హాయ్ అండి, ముందుగా పల్లె ప్రయాణం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. మీరు చూస్తున్న ఈ బడి తూర్పుగోదావరి జిల్లా, అదే ఇప్పుడు ప్రజెంట్ కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరపల్లి అనే విలేజ్లో చాలా ఎంతో మందికి భవిష్యత్తు కలిగించిన ఈ స్కూలు. ఈరోజు మీ అందరికీ ఈ స్కూల్ యొక్క గొప్పతనం మీకు ఒక హోమ్ టూర్గా చెప్పబోతున్నాను. ప్లీజ్.
హాయ్ అండి, చూస్తున్నారు కదండి, తుని నర్సీపట్నం మధ్యలో కోటనందూరు అనే గ్రామంలో రోడ్డుకి అతి దగ్గరలో ఉన్న ఈ స్కూలు ఎంతోమందికి ఎన్నో జ్ఞాపకాలు. ఈ స్కూల్లో చదివిన ప్రతి ఒక్కరు కూడా స్కూలుతో ఎంత అనుబంధం అయితే ఉందో ఈ రోడ్డుతో కూడా అంతే అనుబంధం ఉంటుంది. పొద్దున్నే స్కూల్కి వచ్చేటప్పుడు ఎవరైనా సైకిల్ స్కూల్ వరకు ఎక్కించుకుంటే బాగున్నే అనిపించేదండి. కానీ ఎవరు ఉండేవారు కాదు. అలాగే మధ్యాహ్నం టైంలో కూడా అలా అనిపించేది. సాయంత్రం టైంలో కూడా ఎవరన్నా సెంటర్ వరకు తీసుకెళ్ళి అక్కడ దించితే బాగున్ను అని నాకు మీకు కూడా అనిపించింది కదా.
చూస్తున్నారు కదండి, స్కూల్ ఎంట్రన్స్లోనే చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారు మనకి దర్శనం కలిగించారు. చాలా సంతోషం. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే చాలా గొప్ప మాట, చాలా ఉన్నతమైన మాట, చాలా గర్వించిన మాట ఏంటంటే ఇక్కడ ఎంతో మంది ఈ బడిలో చదువుకుని ఎన్నో రకరకాల జాబులు, ప్రైవేట్ జాబులని, గవర్నమెంట్ జాబులని, అలాగే టీచర్ అని, ఇంజనీరింగ్ అని,
ఒక డాక్టర్ అని, లాయర్స్ అని ఎంతోమంది, అంతెందుకు మన దేశ సరిహద్దులో ఉన్న సైనికులు కూడా ఇదే స్థానం నుంచి వెళ్ళిన వాళ్ళే.
నిజంగా చాలా చాలా గొప్ప విషయం. చాలా మందికి జీవనోపాధి కలిగించిన ఈ బడిని ఈ రోజు మీ అందరికీ చూపించబోతున్నాను. ఇక్కడ ఎంతో మంది వేలాది మంది ఇక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు ఎంతో గొప్ప గొప్ప స్థానంలో ఉన్నారు. మీరు మాతో పాటు మీరు కూడా చూస్తారని ఆశిస్తున్నాను. రండి. అప్పుడు మనం ఉన్నప్పుడు వేసిన పెయింట్ ఇది. అప్పటికి ఇప్పటికే పెయింట్ ఎలా ఉందిరా.
16 సంవత్సరాలు ఇక్కడే నోటీస్ బోర్డు, ఏదన్నా సరే చదువుల పండుగ అన్నా ఏదన్నా చేయాలన్నా సరే ఇక్కడే నోట్ చేసేవారు, ఇక్కడే నోట్ చేసేవారు.
తర్వాత హాలిడేస్ వస్తే ఇక్కడ తర్వాత మనకి సమ్మర్ హాలిడే కూడా ఇక్కడే వేసేవారు. ఇక్కడ వేసి ఇక్కడ చూసుకుని ఎవరే స్కూల్ లేదురా.
ఇదే కాదు మన ఎగ్జామ్స్ హాల్ టికెట్ నెంబర్స్ 1 to 18 వరకు ఈ రూమ్ నెంబరు.
అవును అవునవును నిజమే.
ఈ ప్లేస్తో కూడా చాలా అనుబంధం ఉందండి. ఉదయం టైంలోనే ప్రేయర్ అయ్యేటప్పుడు లేట్ అయింది అనుకోండి, ఇక్కడ నుంచి పెట్టేవారండి. అలా చూస్తూ ఉండేవాళ్ళమే.
రే ఇది మన స్టాఫ్ రూమ్ లో అందరూ రావు.
స్టాఫ్ రూమ్ బావా.
చాలా ఘోరాతి ఘోరంగా ఉంది ఇది.
ఇక్కడ నుంచి సార్ వస్తున్నారు అనుభూతికి భయపడేవాళ్ళం క్లాస్ రూమ్లోంచి.
మనది ఏ క్లాసు? ఇది స్టాఫ్ రూమే.
Staff room,
ఇదిగోనండి స్టాఫ్ రూము. టీచర్స్ అందరూ కూడా ఇక్కడి నుంచే వారు వారి క్లాసులకు వెళ్ళేవారు. మళ్ళీ క్లాస్ అవ్వగానే మళ్ళీ ఇక్కడికే వచ్చి కాసేపు రెస్ట్ తీసుకునేవారు. సరదాగా మధ్యాహ్నం టైంలోని అందరూ కలిసి మాట్లాడుకుంటూ లంచ్ చేసేవారు. ఇక్కడ ఒక్కో విషయం ఏంటంటే మా పేపర్స్ కూడా ఇక్కడే రుద్దేవారండి.
గుర్తుంది బాగా సరే మన అక్కడ ఈ ప్లేస్ లో
షటిల్ కోర్టు ఇక్కడ శేఖర్ సార్ అవని ఎవరవని
చెట్లు కొట్టు
తర్వాత ఏ మన ఆఫీస్ రూమ్ రా.
ఏంట్రా బాబు ఇక్కడ ఎన్నిసార్లు Office room.
ఇదేనండి హెచ్ఎం సార్ రూము. మా టైంలో సోమిరెడ్డి మాస్టర్ గారు ఉండేవారు. అప్పట్లో స్కూల్ మొత్తం మీద ఈ రూము మాత్రమే చాలా నీట్గా ఉంచేవారు. తర్వాత ఈ రూమ్లోకి రావాలంటే ఇద్దరండి, ఒకడు బాగా చదువుకోవాలి, లేకపోతే బాగా చదవకూడదు.
ఆఫీస్ రూమ్కి రావడం అంటే అది ఏదైనా తప్పు చేసి అన్నా ఉండాలా, లేదంటే పెద్ద మంచి పని అయినా చేసి ఉండాలా.
చాలా ఘోరంగా తప్పు చేస్తానే, తప్పు చేసినప్పుడే ఈ ప్లేస్ చాలా చాలా మెమొరబుల్ రా.
ఇక్కడ శేఖర్ సార్ కూర్చొని ఇక్కడ కూర్చొని ఏదో చెప్పు
ఇక్కడ ఫస్ట్ మనం 6th class చాలా జాయిన్ అవ్వను కొత్తలో స్టార్టింగ్ ఇక్కడ పళ్ళు వేసుకుని ఇక్కడ మాట మన సర్టిఫికేట్లు అన్ని తీసుకుని అక్కడ టీసీ ఇక్కడ తెచ్చుకుని ఇక్కడ సంతకాలు పెట్టి అప్పుడు చివరి రూమ్కి వెళ్ళండి, 6th class room.
స్టార్టింగ్ బయట కూర్చోబెట్టారు. వెరిఫికేషన్ చేసి ఇక్కడ సంతకాలు పెట్టి మనకు రాగల 6th class Room
అది మాత్రం చాలా మెమొరబుల్ డే. గంట ఉండేది ఇక్కడ.
గంట. అప్పట్లో మన పోతిరాజు గారు ఉండేవారు.
ఇక్కడ నుంచి గంట కొడితే
ఆ సౌండ్ కోసం గురించి వెయిటింగ్ అంతానే.
నిజంగా ఆ సౌండ్ విని ఎన్ని సంవత్సరాలు అయిందిరా బాబు.
ఆ రోజులు మళ్ళీ వస్తుంటాయి మామ.
ఇంకేమొస్తాయి ఇది 7 మనకి ఏ క్లాస్ ఇది?
8th class పెట్టారు. 8th class కొన్ని రోజులు పెట్టారు.
8th క్లాసా?
టైల్స్ లేకపోతేనే బాగున్నట్టు ఉండేది అప్పట్లోనే.
నీకు గుర్తుందా? ఇక్కడ
ఇక్కడ మనకి రామారావు సార్ ఎక్కువగా చెప్పేవారు ఇంగ్లీష్కి.
రామారావు ఎక్కువ కరెక్టే. నా బిట్టి ఇక్కడ ఇదే ప్లేస్.
కరెక్ట్గా ఇక్కడ రాసేవాళ్ళమే. మన స్టాఫ్ ఎంతమంది, క్లాస్ గర్ల్స్ ఎంతమంది, బాయ్స్ ఎంతమంది, ఇలా ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు వస్తాయా అని చూస్తున్నాను. ఈ రోజులు ఇంక రావడం కష్టం అనుకో.
ఇంకా మనకి చాలా అంటే చాలా చాలా కష్టమే. ఒరే ఈ కిటికీ గుర్తుందా?
ఇగో ఎగ్జామ్స్ వస్తే చాలు, స్లిప్పులు ఏమన్నా ఉంటే కిటికీలోంచి పరడమే. ఇన్విజిలేటర్ వస్తున్నారు, రెడీగా ఉండండి.
నిజంగా తర్వాత ఎప్పుడన్నా వర్షం వచ్చినప్పుడు ఆకాశం అంతా నల్లగా అయిపోయినప్పుడు ఇంకా రోజు మన క్లాసులు జరిగి కాదు.
చీకటి
చూస్తున్నారు కదండి, ఆ బోర్డు మీద అలా చెయ్యి వేసేసరికి అమ్మ ఒడిలో పడుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో అలా అనిపించిందండి. ఆ రూములోకి ఇలా అడుగు పెట్టానో లేదో ఎన్నో జ్ఞాపకాలు ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఈ రూములో ఒక మంచి స్పెషల్ ఒకటి ఉందండి. అదేమిటంటే ఈ రూములో కిటికీలు చాలా పెద్దవిగా ఉంటాయి. వర్షం వచ్చినప్పుడు ఈ రూమ్లోంచి బయట వ్యూ చూస్తే భలే ఉంటుందండి.
మనకి స్టడీ సెంటర్ మాయా ఇక ఈ స్తంభాలు కూర్చునేవారా?
ఇక్కడ కూర్చుంటే ఒక కాలు కిందకెట్టుకుని కూర్చునే వాళ్ళమే.
నిజమరా? అది నిజంగా నిజమరా, 100%. ఏమో నాకు ఇలాగా ఇక్కడ కూర్చున్నావంటే ఇలాగా ఇలా ఒక కాల్ కింద
ఒక కాలు కిందకెట్టుకుని అంటే ఏ నొప్పి లేకుండా ఇలా కూర్చున్న తర్వాత రే ఏరా ఇలా వెళ్ళిపోవడానికా మీరు ఇలా తిరగండి అనేవారు.
ఇక్కడ
ఇది
ఏ క్లాస్ ఇది?
అదేదో పాడుపడిపోయిన బిల్డింగ్లో జో అయిపోయింది చూడమయ్యా.
నిజంగా నాకు తెలిసి కొన్ని రోజులకి, కొన్ని సంవత్సరాలకే ఈ బిల్డింగ్ కూడా, ఈ గుర్తు కూడా ఉండదు మరి మన జ్ఞాపకానికి.
మనకి ఇంకా ఇప్పటికన్నా మన మెమొరీ కనిపించడం కోసం కొద్దిగా గొప్ప ఇక్కడ బాగానే ఉన్నాయి అందాకనే.
అసలు గుర్తు కూడా ఉండకపోవచ్చు.
ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏవైనా గోల్డెన్ డేస్ ఉన్నవి అంటే అవి స్కూల్ డేస్ అని ప్రతి ఒక్కరు చెప్పగలరు. ఎందుకంటే ఆ టైంలో మనకి ఎటువంటి బాధ్యతలు కానీ, ఎటువంటి ఒత్తిడి కానీ, ఎటువంటి ఏవీ లేకుండా హ్యాపీగా స్కూల్కి వచ్చావా, చక్కగా చదువుకున్నావా, చక్కగా ఫ్రెండ్స్, చక్కగా మాటలు, ఆటలు, ఇలా ఎన్నెన్నో జ్ఞాపకాలు మిగిలించేదే మన స్కూలు. అలాంటి స్కూల్లో ఈరోజు నేను ఇక్కడికి వచ్చినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మీ స్కూల్ డేస్లో ఇలాంటి మెమరీస్ ఎన్నో మీకు గుర్తొచ్చే ఉంటాయి కదూ.
రే మాయ చింత చెట్టు.
బావా ఇది మనం వేసిన చిన్న మొక్కరా ఇది.
రే ఇది చాలా అంటే చాలా చిన్న చెట్టు బాబు. ఇది నీకు గుర్తుందమ్మయ్యా? రవ్వలా ఉండేది ఇది,
చిన్న రవ్వ. తర్వాత ఇంకోటి ఉంటుంది మా చెట్టు, ఇంకోటి
రవ్వలా ఉండేది. తర్వాత మనకి గుర్తుంది, నీకు గుర్తుందా లేదా కానీ మనం మధ్యాహ్నం భోజనం చేసిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ ఉంటారా అంటే చింత చెట్టు దగ్గరికి వచ్చాను.
చెట్టు దగ్గరికి వచ్చింది.
అది గుర్తుందా లేదా? చాలా, అది నాకైతే బాగా గుర్తుంది.
బావా నీకు ఈ ప్లేస్ గుర్తుందా? స్టాలిన్ గడికి ఎన్ఎస్ఆర్ బయట పేపర్ ఇచ్చేటప్పుడు పేరు చెప్పారు.
అదే మా ఈ చెట్టు అయితే ఉన్నది. ఈ చెట్టు చాలా చాలా స్పెషల్ చెట్టు. ఎందుకో తెలుసా?
మా మిత్రుడికి ఒకరికి పేరు పెట్టింది
మాకు చిన్నప్పటి నుంచి కూడా చైల్డ్హుడ్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆడి పేరు దుర్గాప్రసాద్, ఎల్లమంచి దుర్గాప్రసాద్. వాడి పేరు స్టాలిన్ అనే పేరు నామకరణం ఈ చెట్టు దగ్గర అయింది.
ఈ చెట్టు దగ్గరే జరిగింది.
ఎందుకంటే అది ఒక
అప్పట్లో స్టాలిన్ సినిమా స్టోరీ అనుకోండి అది.
అప్పుడు ఒకసారి ఎగ్జామ్ అయింది. ఎగ్జామ్ అయితే ఎగ్జామ్లోని ఏ స్టోరీ రాయక తెలియక అప్పుడు సోషల్లో కూడా
వాడు రాసిన స్టోరీ ఎన్ఎస్.
స్టాలిన్ ఉండేవాడు.
సోషల్లో స్టాలిన్ ఉండేవాడు, కానీ
స్టాలిన్ ఉండేవాడు. అయితే ఆ స్టాలిన్ కోసం రాయమంటే ఆడు మన చిరంజీవి స్టాలిన్ కోసం స్టోరీ రాయడం జరిగింది.
మన స్టాలిన్ కోసం రాశాడు.
అప్పుడు అది అందరి ముందు ఇక్కడ అందరూ కూర్చున్నాం. అప్పుడు సార్లు అందరూ చూసి
సరే మీకుందరండిరా,
అప్పుడు అమ్మ అందరినీ మా క్లాస్ అందరూ వదిలేసాడు. వదిలేసి ఆ రోజు మరి నువ్వు లేకరాని ఆ స్టోరీ మొత్తం చదివి, ఆహా నువ్వు స్టాలిన్ సినిమా చూసావా బాబు అని ఆ రోజు నామకరణం స్టాలిన్ పెట్టింది.
మా ముందే వినిపించారు అది.
ఇప్పుడు కూడా నాకు తెలిసి 133 మంది మా స్ట్రెంత్, 130 మంది కూడా దుర్గాప్రసాద్ అంటే ఎవరు తెలదు, స్టాలిన్ అంటేనే అందరూ తెలుసు.
మందికి కూడా ఎవరో తెలియదు, స్టాలిన్ అంటేనే తెలుస్తుంది.
ఈ చెట్టుకి అంత చరిత్ర ఉంది. ఒక నామకరణం జరిగింది చెట్టు దగ్గర. ఆడొస్తే బాగుండు కానీ రాలేదు.
బాగా ఇక్కడ
చాలా అంటే చాలా గుర్తుకొస్తున్నాయండి. ప్రతిరోజు ఉదయాన్నే త్వరగా లెగిచి చక్కగా రెడీ అయ్యి కంగారు కంగారుగా స్కూల్కి వచ్చి క్లాస్ రూమ్లో కూర్చోగానే గుడ్ మార్నింగ్ టీచర్ అనే పదం చాలా గుర్తొస్తుంది. అందరూ కూర్చోగానే ప్రతి ఒక్కరిని పిలిచి అటెండెన్స్ చేసే ఆ రోజు ఎప్పటికీ మర్చిపోలేను.
మాయా ఇక్కడి నుంచి వస్తే చివరికి ఏదో ఒక ట్రైన్ పెట్టి ఉంటుంది చూసారా, రైలు బండి.
అలా ఉండేది.
రైలు బండి ఎంత పొడవు ఉంటుంది, అంత పొడవు ఉంటుంది. ఇలాగే వస్తుంటేనే చివరికి వెళ్ళాలి.
మీకు గుర్తుందో లేదో కానీ నేను ఫస్ట్ నా 6th class ఎలా జాయిన్ అవ్వగానే అప్పుడు మన అందరూ ఫిఫ్త్ అయిపోయారు. అయిపోయిన తర్వాత హై స్కూల్లో జాయిన్ అవుతారా, కొత్త భయం, ఇప్పుడు హై స్కూల్లో ఏముంటుంది ఎలా ఉంటుంది ఏంటో తెలియదు.
మనకు కొత్త అదొక అడవడి.
అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు అక్కడ మన పేరు అయిన తర్వాత ఎక్కడ ఏ రూమ్ అంటే చివరి రూమ్ అనేవారు.
చివరి క్లాస్లో నీకు గుర్తుందో లేదో మన 6th class class teacher Lakshmi madam.
చివరి రూమ్, చివరి. అవును, లక్ష్మీ మేడం, లక్ష్మీ మేడం అసలు ఆ లక్ష్మీ మేడం కూడా అసలు ఇప్పటికీ మర్చిపోలేను.
చాలా అంటే చాలా గుర్తుకొస్తున్నాయండి. ఆగస్టు 15 వచ్చిందంటే ఎంతో సంతోషంగా ఉండేదో. ఆగస్టు 15 నాడు ఆడే ఆటలు, ఆ మాటలు, పాటలు, కవిత్యాలు, ఇలా ఎస్ఆర్ రైటింగ్, ఇలా ఎన్నెన్నో గేమ్స్ పెట్టి అందులో బహుమతులు ఇవ్వడం మర్చిపోలేని అనుభూతి. అన్నిటికంటే క్లాస్ రూమ్ డెకరేషన్ అండి. అందరూ కలిసి డబ్బులు వేసుకుని ఆ డబ్బులతో డెకరేషన్ సామాన్లు కొని ఆ రూమ్ని చాలా అందంగా డెకరేషన్ చేసేవారు. దానికి ప్రైజ్ కూడా వచ్చేదండి. ఓయ్, అది అద్భుతం కదండి. తర్వాత ఆడపిల్లలు అయితే ఆ రూమ్ని చక్కగా నీట్గా కడిగి ముగ్గులు పెట్టేవారండి.
7th class ఇది. ఇందులో కూడా చాలా చాలా మెమరీస్ ఉన్నాయి.
దానికి తోడు
ఇప్పట్లో అండి 7th class public లేదండి. కానీ అప్పట్లో అండి 7th అంటే పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయండి. 7th class pass అవుతేనే 8thలోకి వెళ్ళాల. 7th pass అవ్వాలంటే కష్టపడి చదవాలా. నిజంగా అలా చదివేవారు, అలా పాస్ అయ్యేవారండి. నిజంగా ఆ రోజులు వేరే లెవెల్ అండి బాబు.
ఆమె ఇంకా చూద్దాం.
మనకి ఇక్కడ నుంచి చూస్తే నాగేశ్వర మాస్టరు, పీటీ మాస్టరు, ఏయ్ రమ్మంటారా?
మీకు అది గుర్తుండలేదు కానీ మనకి సైకిల్ స్టాండ్ నాకు ఉండేది.
సైకిల్ స్టాండా?
సైకిల్ స్టాండ్ ఇది స్టేజ్ ఇదే కదా, అప్పుడు పాత స్టేజ్ ఇది ఎలా ఉండేది అనుకుంటా.
స్టేజ్ ఇంకా కొద్దిగా ఇటే ఉండేది ఈ చెట్టు వరకల్లానే.
బాగుండేది.
నైన్త్ అక్కడ ఉండేది బాబు మనకి, నైన్త్ ఇక్కడ ఉండేది.
ఈ రోజు చాలా అంటే చాలా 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 ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రతిదీ ప్రతి ప్రతి అడుగు ఇక్కడ మేము నడిచిందే ఎన్నో జ్ఞాపకాలు.
మాకు హాఫ్ డే జరిగేటప్పుడు ఈ బాదం చెట్టు కింద కూర్చోబెట్టేవారు.
కొన్నిసార్లు అయితే పిక్కలు కూడా తినేసారు. పిక్కలు అయితే ఇది ఇది
మళ్ళీ తినగలమంటావు ఇవి?
ఏం తింటాం కాయలు.
యో ఇదిగో
ఇది మన 9th class. ఇది
నైన్త్.
రోజు స్కూల్ మానేసి తుని హాస్పిటల్కి వెళ్తానని చెప్పాను పద్మజ మేడం గారికి. ఈ హాస్పిటల్ పేరు డాక్టర్ గారి పేరు చెప్పాను. అది డాక్టర్ గారి పేరు చెప్పంటే సురేష్ గారు అన్నాను. సురేష్ గారే, సురేష్ కుమార్ అయి ఉండాలా, సురేష్ బాబు అయి ఉండాలి. నీ జ్వరానికి వాళ్ళిద్దరూ చూసేవాళ్ళు కాదు. సో నువ్వు ఏదో కారణం చెప్పడం కోసమే కదా స్కూల్ మానేసు అని చెప్పేసి కొట్టేశారు నన్ను పద్మజ మేడం గారే.
ఎవరు ఏ మాస్టర్ ఇది 9th class, 9వ తరగతి ఇక్కడే చదువుకున్నాం. నేను మాయా సోషల్ మనకి ఎవరో రౌండ్ మాస్టర్ కదా, రౌండ్ మాస్టర్ అన్నప్పుడు నేను
రౌండ్ మాస్టర్ సోషల్కి రౌండ్ మాస్టర్ కాదు, రౌండ్ మాస్టర్ మనకి 8thలో వెళ్ళిపోయారు.
రౌండ్ మాస్టర్ అంటే మన కోటనందూరు రౌండ్ మాస్టర్ మాకు సోషల్ మాకు అతనే చెప్పేవారు.
కోటనంద రౌండ్ మాస్టర్ సోషల్గా
ఇక్కడే ఏంటంటే స్టడీ సెంటర్ ఉండేది అనమాట. లాస్ట్ ఎగ్జామ్స్ 10th exams అయిపోతున్న టైంలోని ఫైనల్తో అప్పుడు చదువుకోండి అని వేరే దూరం దూరం అందరూ కూర్చోబెట్టేవారు.
10th pre ఫైనల్లో గట్రా
అప్పుడు ఇదే కూర్చుని ఇక్కడ చదువుకున్నాను కొన్ని రోజులైతే.
కొంతమంది డిస్టర్బ్ చేయకుండా సీక్రెట్ ప్లేస్లు అవి.
అవునవును
ఇంకా ఆ లోపల కొంతమంది
మాయా.
చూస్తున్నారు కదండి, ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో మధురమైన అనుభూతులు. అందులో ఈ చెట్టు ఒకటి. నేను నా చేతుల మీదుగా ఈ చెట్టు వేశాను. నాది 7th class అవి 8thలోకి ఇలా ఎంటర్ అవుతున్న టైంలో అప్పుడే స్కూల్కి వస్తున్నాం. ఆ టైంలో అక్కడ దగ్గరలో ఉన్న మండల ఆఫీసులో కొన్ని మొక్కలు ఇవ్వడం అంటే జరిగింది. అందులో కొన్ని మొక్కల్లో హై స్కూల్లో కూడా కొన్ని మొక్కలు వచ్చాయి. అప్పుడు చాలామందికి ఇచ్చారు కప్పెట్టమని. అందులో నేను ఈ మొక్క ఇక్కడ వేశాను. నిజంగా వేసిన తర్వాత నేను 10th క్లాస్కి వచ్చే టైంకి మొక్క కొంచెం పెద్దదైంది. ఆ మొక్క కింద మేము ఆల్మోస్ట్ పిఎస్ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ ఎక్కువగా ఈ చెట్టు కింద అవి నిజంగా.
ఇంకా బాబా ఇక్కడి నుంచి ఎరగొడేసారు నిన్ను నన్ను కూడా.
ఇదిగో ఇక్కడే మా బావనే నన్ను అప్పటి వరకు ఆల్మోస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి 9th class వరకు కూడా కలిసి ఉన్నాం. కరెక్ట్గా 10th రాబోతుకి ఏ section B section.
A section B section divide చేసి
మా బావ నాకంటే చాలా చదువుల్లో బాగా దిట్ట, అందువల్ల ఏ సెక్షన్కి వెళ్ళాడు. నేను స్లో కాబట్టి బి సెక్షన్లోనే. ఇదే మా 10th class. ఇది లాస్ట్ చివరి రోజులేమో నిజం చెప్పాలంటే చాలా ఏడుపు వచ్చింది. చాలా అంటే చాలా చాలా వెళ్ళిపోతున్నప్పుడు గుండె బరువు ఎక్కిపోయింది నిజం చెప్పాలంటే. ఇందులో ఇక్కడ నేనైతే ఇక్కడ ఇదే గోడ కూర్చునేవాడిని, ఎందుకంటే జారపడ బాగుంటుంది కదా, అందువల్ల
ఇక్కడ కూర్చుంటే మళ్ళీ స్టార్టింగ్ దొరికిపోతాం సార్లకి. సో అందుకనే
ఇక్కడ బయట కూర్చునేవాడిని. లోపలైతే ఎన్నెన్నో మెమోరీస్, ఎన్నెన్నో జ్ఞాపకాలు. ఇదైతే చాలా జ్ఞాపకాలు. ఇక్కడే లాస్ట్ ఇంట్లో పుల్ల పట్టించారు బాబు. ఎన్ని జ్ఞాపకాలు. నుంచి మూడో లైన్ ఫ్రంట్ కూర్చుంటే ఏమన్నా అడుగుతారేమో అని, లాస్ట్ కూర్చుంటే మళ్ళీ లాస్ట్ లేకుండా అంటారేమో అని మధ్యలో కూర్చుని ఏదో అలా.
అప్పట్లో బి సెక్షన్కి మా బాబు కొద్దిగా లీడర్ కింద ఉండేవాడు.
ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడు ఈ తలుపు దగ్గర ఇలా చూడడం, ఆ సారు లోపల ఎవరున్నారో ఏంటన్నది, లోపలికి వెళ్ళాలా లేదా వద్దా అన్నది భయం. నిజంగా I miss you,
మీకు మ్యాథ్స్కి అనంతరం మాస్టర్ వచ్చేవారే
I miss you. Anantha master వచ్చారు. అనంతరం మాస్టర్ తర్వాత శేఖర్ సార్ అయితే మనకి పిఎస్ ఎక్కువ.
సిఎస్కి. ఇక్కడతో క్లోజ్ కదా బాబు మనది.
ఇక్కడతో క్లోజ్, ఇంకా క్లోజ్.
ఒకవేళ మనం గ్రౌండ్కి రావాలంటే బండి మీద సైకిల్ మీద వచ్చినా అలా వచ్చేవాళ్ళం, ఆ రూట్కి వెళ్ళేవాళ్ళు.
అవును,
మా బావ బి సెక్షన్ చూసారు, మా ఏ సెక్షన్ చూడరా?
ఇది ఇది బి సెక్షన్, ఇది ఏ సెక్షన్. మా బావకి నాకు ఈ మాత్రం డిస్టెన్స్ ఉండేది. ఇక్కడైతే గడ్డి ఉండేది, ఇక్కడ గడ్డి మైకు మనం ఉన్నప్పుడే కట్టారు బిల్డింగ్ ఇది.
మనం ఉన్నప్పుడు కట్టిందే.
మనం ఉన్నప్పుడు అప్పుడు కొత్త బిల్డింగ్లోకి వెళ్ళాలి ఆశ.
మా కొత్త బిల్డింగ్లోకి వెళ్ళాలని ఆశ అప్పుడు.
తర్వాత ఆ బుద్ధిలో నేను ల్యాబ్ ఏది ఉండేది కంప్యూటర్లో గట్రా.
అటుపక్క ల్యాబ్, కంప్యూటర్ ల్యాబ్, ఇటుపక్క 10th ఏ సెక్షన్. బాగా చదివేవాళ్ళు అని పేరు అనుకోండి, కానీ ఏదోలాగా బట్టి బట్టి నెగ్గేసాం.
ఇది
చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఉదయాన్నే ఆ గంట సౌండ్ ఇంకా నా చెవిలో మారు మోగుతూనే ఉంది. ఉదయాన్నే చెప్పే ప్రేయరు ఇంకా నాకు కనిపిస్తూనే ఉంది. 6th class present sir, 10th class present sir అన్న పదాలు నాకు ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు న్యూస్ పేపర్లో ముఖ్యమైన పాయింట్లు ఆ రోజు ప్రేయర్లో చెప్పేవారు. అది మాత్రం భలే ఉండేది. ఆ స్కూల్లో నడిచే ప్రతి అడుగు ఇంకా నా మనసుకు తాకుతూనే ఉంది. అక్కడ సారు మమ్మల్ని కొట్టేవారు. ఆ తన్నులు ఇంకా మాకు ఒక తీపి జ్ఞాపకాలంలానే గుర్తున్నాయి. ఇదే స్కూల్లో ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో పాటలు, ఎన్నెన్నో ఆటలు, ఎన్నెన్నో మరుపురాని జ్ఞాపకాలు. ఇలా చెప్పుకుంటూ పోతే జీవితానికి సరిపడే ఎన్నో జ్ఞాపకాలు ఇక్కడ దాగున్నాయి. నా లైఫ్లో జరిగినట్టే మీ లైఫ్లో కూడా చాలానే విషయాలు జరిగి ఉంటాయి కదా. ఇక్కడ చదివింది 5 సంవత్సరాలండి. కానీ జీవితకాలం సరిపడే అన్ని జ్ఞాపకాలు ఇక్కడ దాగున్నాయి. ఎప్పుడైనా సరే నాకు మనసు బాగోలేదు అనిపించినప్పుడు ఈ ప్లేస్కి వచ్చానంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
ఇదిగోండి, ఇది ఒకప్పుడు, ఇప్పుడు కొత్తది అనుకుంటా, ఇది కొత్తది అనుకుంటాను. అప్పట్లో అయితే చాలా హైట్ ఉండేది, అటువైపు బ్యాక్ సైడ్ అయితే రెండు గదులు ఉండి, స్పోర్ట్స్ గదులు.
ఇటు ఉండేది, అటు ఒక గది, ఇటు ఒక గది, రెండు గదులు కూడా ఉండి
ఇది ఎంట్రన్స్.
అందులో మా పీటీ మాస్టర్ ఒకరు ఉండేవారు.
నాగేశ్వరరావు సార్
ఇలా తన్నేవారు.
కొట్టండి కొట్టండి.
అనేవారు.
సో అంటే మేము ఆడుకోవడానికి కూడా అన్నీ ఆయన ఇచ్చేవారు అనుకోని, రింగులు అవని, వాలీబాల్స్ అవని, క్రికెట్ కిట్ అవని
చాలా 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 ఆయన గుర్తుందో కానీ ఇక్కడ స్టేజ్ ఉంటే అక్కడ వరకు గొట్టు ఉండేది కదా, గొట్టే
గట్టు ఉండేది. అంటే అప్పట్లో మా నాన్న అలా చదివే టైంలో అది కూడా ఒక తరగతి గదులు అంటవి.
స్కూలేమో బడేట అయితేనే అయితే గొట్టు ఉండేది. మేమైతే 6th class మా రూమ్ అది కదా, మేమేమో ఈ పక్క నుంచి ఉండేవాడు ఇలాగా. ఇది 6th 7th అనుకుంటాను, ఇది మామ 8th 9th, but 10th A section B section ఈ పక్క.
మాకు అప్పట్లో యోగా క్లాస్ కూడా పెట్టేవారు.
నీకు గుర్తుందో లేదు కదా మాయా, చాలా మంది పడిపోయేవారే ఎండకే ఉదయాన్నే.
మెడిటేషన్. ఎండకు కాదు, నిలబడలేక ఏదో కొంక.
నిజమే.
9 అవబోధకి వచ్చామంటే ప్లెజ్లో బయట నుంచి పెడతారని, అయితే టైం అయిన తర్వాత వచ్చేవాళ్ళం. మాకు తలుపులమ్మ గుడి ఆదర్శం, అక్కడ కనబడేది గంట. సో అక్కడే ఆగిపోయేవాళ్ళు మనం.
నీకు గుర్తుందో లేదు కదా మాయా, ఫస్ట్ ఉదయాన్నే ఈ మనకి ఏదైతే ఇప్పుడు దేశ గీతాలు చెప్పిన తర్వాత ప్రతిరోజుని న్యూస్ చెప్పమనేవారు.
ఏదో ఒక న్యూస్, ఒక మంచి వార్త,
ఏదో న్యూస్ ఉదయాన్నే న్యూస్ అని, తర్వాత ఒక పద్యం అని, రెండు సూక్తులు చెప్పించేవారు, పద్యం చెప్పించేవారు.
ఒక 2 సూక్తులు చెప్పించేవారు.
తర్వాత అయితే మన సోమినాయుడు సార్ అయితే
అంటే India is my country, India is my brothers and sister, అది రోజుకొకరు చెప్పనివారు.
అవునవును.
ఎవరు చెప్తారా మన రోజు రాకూడదురా బాబు అని.
నాకు ఎలా ఉండేది అనుకుంటున్నావు, ఈరోజు 6th class number 13 అన్నాడు అనుకో, తర్వాత 14 మంది అనుకో, నేను ఆ రోజు స్కూల్ మానేసేవాడిని చెప్పలేక. అదొక మంచి మెమొరీస్ అది, చాలా చాలా మెమొరీ. అప్పుడు ఇవి లేవు మా స్కూళ్ళు, ఇవి లేవే మన స్టెప్స్.
ఇవి ఏమీ లేవు. ఇక్కడ మన సైకిల్ స్టాండ్ ఉండేది, సైకిల్ స్టాండ్ షెడ్ ఉండేది,
ఇదే లాస్ట్. ఆ బిల్డింగ్తో అయితే మాకు ఎటువంటి పరిచయం లేవు. కానీ ఇది తర్వాత మనం అప్పుడుకి ఇప్పుడుకి ఉన్నాయి ఏంటంటే చెట్లు ఉన్నాయి.
చెట్లు ఉన్నాయి.
ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఆ చెట్లు మాత్రం
అందుకే చెప్తారు పెద్దలు, ఒక మొక్కను పెంచండి భావితరాలకు ఉపయోగపడుతుందని.
అవును నిజమేరా, అదైతే అప్పట్లో చెట్లు కూడా బాగా వేసేవాళ్ళు మనం, గుర్తుందా నీకు? చెట్లు వేయించేవారు.
ఎండి ఆగస్ట్ 15 ఎండిఓ ఆఫీస్లో చాక్లెట్ లంగానే కాదు చెట్లు కూడా పంచేవారు.
నిజంగా ఇంకొకటి మాయ, ఆగస్టు 15 వస్తే మాత్రం నిజంగా డేస్ ఎప్పటికీ మర్చిపోలేరా ప్రతి ఒక్కడునే.
మాకు ఆగస్ట్ 15కి ఇక్కడ ఎండిఓ ఆఫీస్లోని అలాగే అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా తీసుకెళ్ళి ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండేది అని ప్రతిదీ వివరించి చెప్పేవారు.
అవునవును అవునవును నిజం, నాకు అసలు గుర్తులేదురా అది. నిజమే, అది కరెక్టే. తర్వాత మన ఆగస్టు 15 నాడు ఏంటిది డబ్బులు వేసుకునేవారు గుర్తుందిరా పోటీ.
మనకి డబ్బులు వేసుకుని పోటీ మన క్లాస్ డెకరేషన్ కోసం.
అవునవును నిజం, అదొక పాయింట్, కరెక్ట్ పాయింట్.
మనకు అప్పట్లో మన లీడర్ మన వాసుగాడు డెకరేషన్కి,
అప్పట్లోని అవునవును, అప్పట్లో అంటే రూము ఎవడైతే బాగా చేస్తారో వాళ్ళు ప్రైజ్ ఇచ్చేవారు.
వాళ్ళకి ప్రైజ్.
నిజమే, అసలు నాకు గుర్తులేదు మా ఇది. అదమ్మా నెక్స్ట్ ఏమమ్మా, నెక్స్ట్ గ్రౌండ్కి వెళ్దాం ఒకసారి. గ్రౌండ్ కూడా చాలా రోజులు చాలా సంవత్సరాలు అవుతుంది.
గ్రౌండ్కి వెళ్ళాలంటే మన నాగేశ్వర మాస్టర్ దగ్గర రింగ్లు అవి పట్టుకెళ్ళాము.
వెళ్ళాలి. అవును
ఇక్కడ బోరు ఉండేది బాబా.
ఇక్కడ బాగుందిరా నీళ్ళు మాత్రం.
చాలా చాలా బాగుంది. ఇక్కడ ఆడ గుర్తుందో లేదో కానీ అక్కడ పోతురాజు ఇల్లు ఉండేది.
పోతురాజు గారి ఇల్లు ఉండేది.
పోతురాజుతోనే చాలా అనుబంధం అని మాకైతే. ఎందుకంటే ఆయన మేము
ఆయన గట్టి గంట కోసమే మేము వెయిటింగ్ చేసేవాళ్ళం.
<laughs> సిక్స్త్ క్లాస్లో సిక్స్త్ నుంచి 10th వరకు అతను ఉన్నాడు.
మా 10thలోనే రిటైర్మెంట్ కూడా అయింది.
మాయ నీకు ఇంకో చాలా పెద్ద గొప్ప విషయం చెప్పనా, ఇక్కడ కంచి ఉండేది, ఇక్కడ టేకు మొక్కలు ఉండి, అగో టేకు మొక్కలు ఇప్పుడు ఉన్నాయి ఈ టేకు మొక్కలు అయితేనే ఏంటి.
టేకు మొక్కలు ఉండేది. అదే సరిహద్దు.
తర్వాత నీకు గుర్తుందో లేదో కానీ మనకి ఇంటర్వెల్ వచ్చిందంటే ఇక్కడ స్నాక్స్ అమ్మేవారు, గుర్తుందా?
స్నాక్స్ అమ్మేవారు, కుక్కలు పట్టి
రేగు బొందలని, తర్వాత జంతుకులని, ఇంకా ఏ మొత్తానికి అన్ని నారింజ అది సూపర్ నిజంగా అయితే.
ఆఖరి నారింజకాయలు కోసి ఉప్పు కారం కూడా పెట్టేవారు.
చూస్తున్నారండి, ఈ బోరుతో నాకు చాలా అంటే చాలా అనుబంధం ఉందండి.
మాకు ఎంతో మంది దాహం తీర్చింది ఇది.
ఎందుకంటే మేము మధ్యాహ్నం టైంలో భోజనం చేసిన తర్వాత ఎక్కడ
అక్కడ ఒక కుండీ ఒకటి ఉండేది.
అక్కడ పెద్ద కుండి ఉండేది, అక్కడ మనం అవును అక్కడ భోజనం చేసిన తర్వాత కడుక్కుంటే అక్కడ కడుక్కునే వాళ్ళు, లేదా ఇక్కడికి వచ్చి ఇక్కడ క్యారేజీలు మొత్తం నీట్గా కడుక్కుని అప్పుడు ఇంటికి వెళ్ళేవాళ్ళు.
ఆ కుండీ దగ్గర 4 కుళాయిలు.
అది
ఏంటంటే త్వరగా తినకపోతే మళ్ళీ ఖాళీ ఉండేది కాదు బోరు దగ్గర.
అవునవును, అలాగే మళ్ళీ వెయిటింగ్. ఇగోమయ్య అప్పటికి ఇప్పటికి ఉన్న చెట్లు టేకు మొక్కలు.
టేకు మొక్కలు సరిహద్దు బావ ఇది.
అవును, అక్కడ ఇక్కడే కంచి ఉంటుంది.
కంచి
ఇక్కడ నుంచి మనం ఇలా లోపలికి రావడం
గ్రౌండ్ ఎంత చిన్నదైపోయిందో, గ్రౌండ్ చిన్నదైపోయిందా, భవనాలు పెద్దవి అయిపోయా.
చాలా గ్రౌండ్.
గ్రౌండ్ కూడా చుట్టూ కంచిలా ఉండేది, ఒక రౌండ్గా ఉండేది. బాబా ఇక్కడ తుమ్మ చెట్టు ఉండేది బాబా.
అవును,
ఏ మ్యాచ్ జరిగినా సరే అక్కడ కూర్చునే వాళ్ళమి, ఇక్కడ మ్యాచ్ జరిగేది.
అక్కడే కూర్చున్నాడు. గ్రౌండ్ చిన్నదైపోయిందా లేకపోతే మనం చూడటమా?
నీకు గుర్తుందో లేదో, వాసుగాడు, సురేష్ గాడు వీళ్ళందరూ మనల్ని డామినేట్ చేసి చిన్న కుర్రోళ్ళని మనల్ని పక్కన వేసేవారు.
అవునవును, ఈ గ్రౌండ్ చూస్తున్నారా?
చాలా అంటే చాలా గుర్తుకొస్తున్నాయండి. ఇదే గ్రౌండ్లో ఇంటర్వెల్ బ్రేక్ టైం వచ్చిందంటే చాలు ఎన్ని ఆటలు ఆడుకునేవాళ్ళము. Kabaddi, kho kho, high jump, long jump, running, బచ్చాలాట, ఇలా ఎన్నెన్నో ఆటలు ఆడుకునేవాళ్ళం అండి. మళ్ళీ ఆ రోజులు ఎప్పటికీ మర్చిపోలేనండి. చాలా చాలా అంటే చాలా గుర్తుకొస్తున్నాయి. ఈ హై స్కూల్ ఇప్పటికీ 64 సంవత్సరాలు పూర్తి చేసుకుని 65వ సంవత్సరంలో అడుగు పెడుతుంది. ఈ స్కూల్లో ఉన్న భవనాలు ఉన్న ప్లేసు అలాగే ఈ గ్రౌండు అంతా కలిసి 5 ఎకరాల 30 సెంట్లు. దీన్ని మొత్తాన్ని 1961వ సంవత్సరంలో దాడి వెంకటరమణ గారు, కోటనందూరు వాస్తవులు, అప్పట్లో సర్పంచ్ గారు ఈ భూమిని గవర్నమెంట్కి దానం చేశారు.
నిజంగా దాడి వెంకటరమణ గారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలి. మొట్టమొదటి బ్యాచ్ 1961వ సంవత్సరం, 62వ సంవత్సరంలో ఫస్ట్ బ్యాచ్ బయటకు వచ్చింది. అప్పట్లో 1 నుంచి 9వ తరగతి వరకు మాత్రమే స్కూలు ఉండేది. 10వ తరగతి కోసం తుని వెళ్ళడం జరుగుతూ ఉండేది. ఈ స్థలం ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో అప్పట్లో పాకలు కడుతూ అలాగే షెడ్లు వేసి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇక్కడ క్లాసులు మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటికి 64 బ్యాచ్లు బయటికి వెళ్ళడం, వాళ్ళు ఉన్నత స్థానాలకు వెళ్ళడం జరిగింది. ఎంతటి పెద్దవారైనా సరే అండి, స్కూల్కి వచ్చేసరికి పసిపిల్లల్లా అయిపోవాల్సిందే. ఎందుకంటే ఆ బడిలో ఎన్నో బరువెక్కిన జ్ఞాపకాలు. నిజంగా నాకు చూస్తున్నంతసేపు అలాగనిపించింది. మళ్ళీ ఇంటికి వెళ్తున్నప్పుడు గుండె బరువెక్కిపోయింది.
ఈ అనుబంధం మనకి 16 సంవత్సరాల క్రితమే తీరిపోయింది.
కానీ చాలా మిస్ అవుతున్నాను ప్రతి మూమెంట్ నేను.
ఇలానే మీ లైఫ్లో కూడా ఎన్నో జ్ఞాపకాలు దాగి ఉండే కదా. మీకు గుర్తొచ్చిన ఒక జ్ఞాపకం కామెంట్ చేయండి. Please subscribe my channel.